Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
ఐఐటీ రోవ్ రాష్ట్ర స్థాయి పోటీలో ప్రతిభ చాటిన శ్రీ మాసినేని విద్యార్థులు జాతీయ స్థాయికి ఇరవై మంది ఎంపిక. రిపోర్టర్ కేఎస్కే సునీల్. గుత్తి పట్టణ శివారులోని పెద్దవడుగూరు మండలానికి చెందిన శ్రీ మాసినేని సిబిఎస్ఈ పాఠశాల విద్యార్థులు ఐఐటీ రోవ్ రీచ్ అవుట్ అండ్ వాల్యూ వారు నిర్వహించిన రాష్ట్ర స్థాయి ఐఐటి పోటీల్లో అసాధారణ ప్రతిభ కనబరిచి పాఠశాలకి గర్వకారణంగా నిలిచారని పాఠశాల ప్రధానోపాధ్యాయులు కళ్యాణం శంకర్ తెలిపారు. ఈ రాష్ట్ర స్థాయి పోటీలో పాఠశాల నుంచి పాల్గొన్న విద్యార్థుల్లో ఎస్ఐఎంఓ, ఎస్ఐఎస్ఓ విభాగాలకు చెందిన మొత్తం ఇరవై మంది విద్యార్థులు జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. ఇది విద్యార్థుల కృషికి, ఉపాధ్యాయుల మార్గదర్శకత్వానికి నిదర్శనమని విద్యావేత్తలు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్లు మాసినేని అమరేంద్ర, మాసినేని స్వాతి ఎంపికైన విద్యార్థులను అభినందిస్తూ, భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. అలాగే ప్రధానోపాధ్యాయులు కళ్యాణం శంకర్ మాట్లాడుతూ, విద్యార్థులు అకాడమిక్స్తో పాటు పోటీ పరీక్షల్లోనూ ముందంజలో ఉండటం పాఠశాల నాణ్యతకు నిదర్శనమని పేర్కొన్నారు. జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైన విద్యార్థులకు పాఠశాల యాజమాన్యం ప్రత్యేక శిక్షణ, ప్రోత్సాహం అందిస్తామని తెలిపారు. ఈ విజయంతో శ్రీ మాసినేని సిబిఎస్ఈ పాఠశాల మరోసారి విద్యారంగంలో తన ప్రత్యేకతను చాటిందని స్థానికులు ప్రశంసించారు.